కూటమి ప్రభుత్వంలోనూ వైసీపీ నేతల భూదోపిడీ సాగుతోందని, వారికి కొందరు కూటమి నేతలు, కీలక అధికారులు సహకరిస్తున్నారని విశాఖ జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఆరోపించారు. విశాఖలో మాజీ సైనికుల కుటుంబాలకు చెందిన కోట్ల రూపాయల విలువైన భూములు లాక్కునే ప్రయత్నం జరుగుతోందని ఆయన మండిపడ్డారు. ఫ్రీహోల్డ్ భూముల్లో అవకతవకలు జరుగుతున్నాయని, రెవెన్యూ శాఖలో స్పెషల్ సెక్రటరీగా ఉన్న సిసోదియాకు తెలియకుండానే విశాఖ భూములకు సంబంధించి పద్నాలుగు మెమోలు ఇచ్చారని చెప్పారు.
వంద కోట్ల రూపాయల భూమికి అమాయకులైనటువంటి మాజీ సైనికుల యొక్క కుటుంబానికి లక్షల్లో డబ్బులిచ్చి మీ వల్ల ఈ భూములు ఎన్ఓసి చేయించుకోవడం వీలు పడదు, మేము చేయిస్తామని చెప్పి మాయ చేసి ఎరచూపినటువంటి రాజకీయ నాయకులు కానీ రియల్ ఎస్టేట్ బ్రోకర్లు కానీ, ఈ భూమి గత వైసీపీ ప్రభుత్వంలో సాక్షాత్తు ఉడా మాజీ చైర్పర్సన్ వైసీపీ నేత, అలాగే ప్రస్తుత స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు వాళ్ళ తమ్ముడు వాళ్ళ తమ్ముడు కొడుకు వినయ్ వాళ్ళ ఈ భూమిని ఎన్ఓసి తెచ్చేసుకున్నారు ఈ ప్రభుత్వంలో. ఈ ఏడాదిలో ఈ దీనికి ఎన్ఓసి ఏ విధంగా వచ్చింది? ప్రభుత్వం మారినా వైసీపీ నేతల భూ వ్యవహారాలకి ఎక్కడా కూడా అడ్డు ఆపు లేకుండా వాళ్ళ వ్యవహారాలు వాళ్ళ యొక్క భూదోపిడీ కొనసాగుతుందనంటే దీనికి ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో ఒక కీలక ఐఏఎస్ అధికారి అండదండలు ఉన్నాయనేటువంటి అనుమానం నాకు కలుగుతా ఉంది.